పూరి కొత్త గేమ్ ప్లాన్ - బెగ్గర్తో మళ్ళీ ఫామ్లోకి? డైరెక్టర్ puri jagannadh కొత్త సినిమాకి రెడీ అయ్యాడు. బెగ్గర్ అనే టైటిల్తో తమిళ స్టార్ విజయ్ సేతుపతి హీరోగా నటించబోతున్నారు. ఈ సినిమాలో సీనియర్ హీరోయిన్ టబు ఇప్పటికే ఫిక్స్ అయ్యింది. ఆ వెంటనే టాలెంటెడ్ ఆర్టిస్ట్ రాధికా ఆప్టే కూడా జాయిన్ అయ్యారు. ఇప్పుడు తాజాగా nivetha thomas మూడో హీరోయిన్గా ఫైనల్ అయ్యింది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే టబు, రాధిక పాత్రల్లో కథలో కీలకంగా ఉండేను. కానీ విజయ్ సేతుపతి జోడీగా మాత్రం nivetha thomas కనిపించబోతుందట. puri jagannadh ఈ సినిమా షూటింగ్ను జూన్ నుంచి స్టార్ట్ చేయబోతున్నాడు. మొత్తం షూటింగ్ను కేవలం 3 నెలల్లో కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఈ సారి మాత్రం మెటల్ గ్యారంటీ అన్న నమ్మకంతో పూరి పాన్ ఇండియా రేంజ్లో సినిమా తీస్తున్నాడు. అందరికీ తెలిసినట్టు పూరి కెరీర్ ప్రస్తుతం కీలక మలుపులో ఉంది. ఇస్మార్ట్ శంకర్ హిట్ తర్వాత డబుల్ ఇస్మార్ట్, లైగర్ లాంటి ఫ్లాప్స్ పూరి క్రేజ్ను తగ్గించాయి. అయితే ఇప్పుడు విజయ్ సేతుపతి వస్తున్న బెగ్గర్ సినిమాతో మళ్ళీ ఫామ్లోకి రావాలని పూరి ట్రై చేస్తున్నాడు.